Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్నటువంటి పాఠశాలల లోపల అలాగే పాఠశాలల వెలుపల మరియు అధికారిక కార్యక్రమాలలో ఇతర దేశాలకు సంబంధించినటువంటి జాతీయ జెండాలని ఎగురవేయరాదు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి జాతీయ గీతాన్ని ఆలపించరాదు అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి విద్య, ఉన్నత విద్య అలాగే శాస్త్రీయ పరిశోధన మంత్రి అయినటువంటి డాక్టర్ ఆదిల్ అల్ అద్వానీ గారు ఒక సర్క్యులర్ని ఎదురుగా జారీ చేశారు. సో ఆయన ఉత్తర్వులు జారీ చేశారు కువైట్ ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకి. అంటే కువైట్లో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు అలాగే విద్యారంగంలో ఈ ఇవన్నీ కూడా పాటించాల్సి ఉంటుంది. అంటే ఈ సర్క్యులర్ ఉన్నటువంటి వాటిని తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి ఆయన అందులో పేర్కొనడం జరిగింది. సో కువైట్లోని విద్యా సంస్థల్లో ఎక్కడ కానీ ఇతర దేశాలకు సంబంధించినటువంటి జాతీయ గీతం కానీ జాతీయ జెండా కానీ ఎగురవేయరాదు, అలాగే ఆలపించరాదు అని చెప్పేసి దాని యొక్క అర్థం. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఒక మూడు టీవీ ఛానల్స్ సంబంధించినటువంటి ప్రసారాల్ని ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అధికారిక టెలివిజన్ ఛానల్ ఏవైతే ఉందో దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆల్ కురైన్, ఆల్ అరబీ అలాగే ఇత్రా ఈ మూడు ఛానల్స్ సంబంధించినటువంటి ప్రసారాలని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆపివేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే వీటికి సంబంధించిన ఎపిసోడ్స్ అన్నీ ఫిఫ్టీ వన్ డిజిటల్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ఫిఫ్టీ వన్ అని పేరుతో కలిగినటువంటి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అప్లికేషన్ ఉంటుంది. సో అందులో అయితే కనుక అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి చాలామంది డిజిటల్ పరంగా వెళ్తున్నారు కాబట్టి, డిజిటల్ మీడియాని ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి ప్రస్తుతానికి వీటిని ఆపివేస్తున్నట్లు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో సర్వీసులు ఎందుకు కొత్త కొత్తవి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే ఇవి వీటి ప్రసారాలు అయితే ఉండవు, కానీ ఆల్రెడీ ప్రసారమైనటువంటి ఎపిసోడ్లన్నీ కూడా ఆ ఫిఫ్టీ వన్ డిజిటల్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో మాత్రం అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ టెలివిజన్ ఛానల్స్ని ఎక్కువగా చూసే వాళ్ళు ఎవరు అంటే పాత తరం వాళ్ళు, అంటే ఇప్పుడున్న తరానికి ముందు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా చూస్తుంటారు. ఇప్పుడున్న తరం వాళ్ళు వాటిని ఆ విధంగా చూడడానికి ఇష్టపడట్లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆ ప్రసారాలని ఆపివేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. అయితే ఈ ఫిఫ్టీ వన్ అనేటువంటి ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి ఉంటే వాళ్ళకైతే కనుక వాడడం చాలా ఈజీ, కానీ పాత తరం వాళ్ళకి వాడడం కొద్దిగా కష్టమే. అయితే మరి తప్పదు కదా, మరి ఎక్కువ శాతం మంది దాన్ని ఇష్టపడట్లేదు కాబట్టి ప్రస్తుతానికి అయితే కనుక ఆపివేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ వాళ్ళు కువైట్లోని ముబారికా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో సుమారుగా ఇరవై ఉల్లంఘనలను వీళ్ళు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక పన్నెండు వందల డెబ్బై ఐదు పాడైపోయినటువంటి కోడి గుడ్లను వీళ్ళు స్వాధీనం చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ గుడ్లన్నీ పాడైపోయినాయి, కానీ వాళ్ళు షాపుల్లో పెట్టి విక్రయించడం జరుగుతుంది.
సో ఆ కారణం చేత వీళ్ళు ఉల్లంఘనలు నమోదు చేశారు. ముఖ్యంగా వీళ్ళు తనిఖీలు ఏంటంటే రంగు, వాసన, అలాగే వాటి యొక్క షేప్, వీటిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు ఏదైనా నిర్వహిస్తుంటారు. అది రంగు మారినా, వాసన వస్తున్నా, లేదు వాటి యొక్క షేప్ అనేటువంటిది మారిపోయినా సరే వీటిని బేస్ చేసుకొని వీళ్ళు ముఖ్యంగా తనిఖీలు నిర్వహిస్తారు.
من مسؤول المحل؟
ఆ కారణంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో పలు ఉల్లంఘనలు వీళ్ళు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో విరివిగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ముబారికా ముబారికా ప్రాంతంలోనే ఎక్కువగా నిర్వహించారు. గతంలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, ముబారికా ప్రాంతంలో మాంసం విక్రయిస్తున్నటువంటి చాలా దుకాణాలపైన వీళ్ళు తనిఖీలు ఎదురుగా నిర్వహించి కొన్ని షాపులను కూడా సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పాడైపోయినటువంటి మాంసాన్ని అమ్ముతున్నారని చెప్పేసి. సో ఇప్పుడు ఇలాంటి కోడిగుడ్లు కూడా పాడైపోయినటువంటి గుడ్లు కూడా అమ్ముతున్నట్లు వాళ్ళు గుర్తించారు. ఇరాక్లో నిర్వహిస్తున్నటువంటి ఇంటర్నేషనల్ డ్రగ్ కంట్రోల్ కాన్ఫరెన్స్కి kuwait తరపున కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ అల్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన హాజరయ్యారు ఇవాళ. ఈయనతో పాటుగా మిగతా కొన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా హాజరయ్యారు. ఏ ఏ దేశానికి సంబంధించినటువంటి మంత్రులు హాజరయ్యారని మనం చూసుకున్నట్లయితే kuwait తరపున మన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి హాజరు కాగా సౌదీ అరేబియా, అలాగే జోర్డాన్, సిరియా, తుర్కియే, ఇరాన్, లెబనాన్ మరియు ఈజిప్ట్ ఈ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వీళ్ళు ఈ ఇంటర్నేషనల్ డ్రగ్ కంట్రోల్ కాన్ఫరెన్స్ అంటే ఈ మాదక ద్రవ్యాలను ఏ విధంగా అరికట్టాలి, వాటికి మనం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండు అనే దానిపైన ముఖ్యంగా వీళ్ళు చర్చించడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లోని మెయిన్ రోడ్లు కనుక మనం చూసినట్లయితే సేఫ్టీ లైన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఆ సేఫ్టీ లైన్ గురించి మీకు అందరికీ తెలుసు కదా, ఒక సైడ్ ఎల్లో కలర్ బోర్డు వచ్చి ఒక సపరేట్గా ఒక లైన్ ఉంటుంది. సో ఆ లైన్ దేనికి ఉపయోగిస్తారు? ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి వాడడం జరిగింది. అంబులెన్స్లు ఇలాంటి వాటిని తరలి వెళ్ళడానికి అయితే కనుక ఆ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎంత ట్రాఫిక్ రద్దీగా ఉన్నా సరే మనం ఆ లైన్ దాటి వెళ్ళడానికి కుదరదు. ఆ లైన్ ఎప్పుడు కానీ ఖాళీగా ఉండాలి. సో ఎమర్జెన్సీ కోసం మాత్రమే ఆ లైన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. అయితే ఈ లైన్ కనుక ఎవరైనా క్రాస్ చేసినట్లయితే, లేదు ఈ లైన్లో ఎవరైనా సరే వాహనాలు కనుక ఆపినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎలాంటి చట్టపరమైన చర్యలు అంటే రెండు వారాల వరకు జైలు శిక్ష, ఇరవై ఐదు దినార్లు జరిమానా మరియు ఆ వెహికల్ ఏదైతే ఉంటుందో దాన్ని రెండు నెలల పాటు జప్తు చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో ఈ విషయాన్ని కొద్దిగా గమనించండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ వీళ్ళు స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు కాబట్టి ఈసారి సేఫ్టీ లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్లోకి ఎట్టి పరిస్థితుల్లో మీరు డ్రైవ్ చేయకండి. అలాగే కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో వెహికల్ ఏదైనా పాడైపోయి ఆగిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి. సో దానికి గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఒకవేళ ఆ విధంగా మీ వెహికల్ ఆగిపోయినట్లయితే వీలైనంత త్వరగా దాన్ని అక్కడి నుంచి తొలగించడానికి ప్రయత్నం చేయండి. అలా తొలగించిన పక్షంలో అప్పుడు కూడా చట్టాన్ని ఉల్లంఘించిన దానికి పరిగణించి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సేఫ్టీ లైన్ వైపు మాత్రం వెళ్ళకుండా ఉండడానికి మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. వెళ్ళినట్లయితే మీరు డ్రైవ్ చేసినా లేదంటే వెహికల్ ఆపినా సరే రెండు వారాల వరకు జైలు శిక్ష, ఇరవై ఐదు దినాలు జరిమానా, రెండు నెలల పాటు వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్ని డ్రైవర్ సోదరులు కొద్దిగా గుర్తిస్తే బాగుంటుంది. యూఏఈ గవర్నమెంట్ బంగ్లాదేశ్ సంబంధించిన ఒక యాభై ఏడు మందికి జైలు శిక్ష విధించింది యూఏఈ అనగా దుబాయ్లో. ఎందుకు గల కారణం ఏమిటంటే ఈ బంగ్లాదేశ్ సంబంధించినటువంటి యాభై ఏడు మంది దుబాయ్లోని పలు వీధుల్లో వీళ్ళు నిరసనలు వ్యక్తం చేశారు. అల్లర్లను రేకెత్తించేలాగా వాళ్ళు అక్కడ నిరసనలు అయితే కనుక చేపట్టడం జరిగింది. ఎందుకంటే వారి దేశానికి వ్యతిరేకంగా ఇక్కడి నుంచి ఒత్తిడి తీసుకురావడం కోసం వీళ్ళు నిరసనలు చేపట్టారు. అంటే ప్రస్తుతానికి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అల్లర్లు ఏవైతే జరుగుతున్నాయో, అక్కడ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని దానిపైన ఒత్తిడి తీసుకురావడం కోసం వీళ్ళు దుబాయ్లో నిరసనలు చేపట్టడం జరిగింది. సో అవి కూడా అల్లర్లు రేకెత్తించేలాగా ఉన్నాయన్నమాట ఆ నిరసనలు. సో దాంతో దుబాయ్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇతనికి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్నటువంటి ఆ యాభై ఏడు మందిలో ఒక ముగ్గురికి వచ్చి జీవిత ఖైదు విధించింది, యాభై మూడు మందికి వచ్చి పది సంవత్సరాల చొప్పున జైలు శిక్ష విధించింది, ఒకరికి పదకొండు సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. సో మొత్తం ఏంటంటే యాభై ఏడు మందికి జైలు శిక్షలు అయితే కనుక పడ్డాయి. కాబట్టి మ్యాక్సిమం ఇలాంటి గల్ఫ్ దేశాలు అన్నింటిలోనూ ఈ విధంగా నిరసనలు చేపట్టడం అనేటువంటిది నిషేధం. మీరు kuwait కూడా గమనించుంటారు, ఎక్కడికైనా మనం నిరసనలు చేపట్టడానికి లేదు, మేము ధర్నాలు చేస్తామంటే కుదరదు. కాబట్టి మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు ఆ దేశాలకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం పాటించి వాటికి అనుగుణంగా మనం వెళ్ళినట్లయితే కనుక బాగుండని చెప్పేసి నేనైతే కనుక ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల ఎనిమిది వందల తొంభై ఒక పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల డెబ్బై రెండు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.